వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ ఇండీ కూటమిలో చేరబోతున్నారా? మొన్నటి వరకు కేంద్రంలోని మోడీ ప్రభుత్వానికి మద్దతుగా ఉన్న జగన్ పార్టీ ఇప్పుడు ప్లేటు ఫిరాయించి అధికార పక్షాన్ని కాదని ప్రతిపక్ష పార్టీలకు దగ్గరవుతుందా? కాంగ్రెస్ పార్టీ పెద్ద దిక్కుగా ఉన్న ఇండీ బ్లాక్ వైపు జగన్ మొగ్గు చూపితే మరి రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీతో ఆయన సంబంధాలు ఎలా ఉంటాయి? ఇప్పుడు ఆయన చెల్లెలు షర్మిలమ్మ పరిస్థితి ఏమిటి? షర్మిలమ్మను కాదని కాంగ్రెస్ పార్టీ జగన్ను దగ్గరకు తీసుకుంటుందా? లేదా జగన్ అటు బీజేపీకి దూరమై ఇటు కాంగ్రెస్ తోనూ పొసగలేక రెంటికి చెడ్డ రేవడిలా మారతారా? ఈ మధ్య ఢిల్లీలోని జంతర్ మంతర్ వేదికగా జగన్ నిర్వహించిన వైసీపీ నిరసన దీక్షకు ఇండీ కూటమి పార్టీల నేతలు హాజరు కావటం జాతీయ స్థాయిలో కొత్త చర్చకు దారితీసింది. దీనితో రాజకీయ వర్గాలలో అనేక సందేహాలు పుట్టుకొస్తున్నాయి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని మూటకట్టుకున్న జగన్ ఈ 5 ఏళ్ల పాటు నెగ్గుకు రావటం అనేది అతిపెద్ద టాస్క్. కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా రాజకీయాలు చేయటం సవాల్తో కూడుకున్నదే. ఇన్నాళ్లు మోడీ ప్రభుత్వానికి మద్దతుగా నిలిచిన ఈసారి ఎన్డీఏలోకి టీడీపీ చేరిపోవటంతో అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి జగన్ది. ఈ సమయంలో జగన్ వేసే స్టెప్ అత్యంత కీలకం కానుంది. ఈ క్రమంలో ఢిల్లీలో ధర్నా చేపట్టి ఇండీ కూటమి పార్టీలను ఆహ్వానించారు. ఇలా చేయటం వెనుక జగన్ వ్యూహం ఏంటి? అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన జగన్ తరువాత బెంగళూరుకు వెళ్లి ఆ రాష్ట్ర డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ను కలిశారని, వైసీపీకి కాంగ్రెస్ మద్దతు ఇస్తే 2029 ఎన్నికల్లో పొత్తు పెట్టుకోవచ్చని చర్చించినట్లుగా రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమిని ఎదుర్కోవటం ఒక ఎత్తైతే, చెల్లి షర్మిల పోటీగా నిలబడటం మరో ఎత్తుగా మారింది. ఏపీలో కాంగ్రెస్ గెలిచిన సీట్లేమీ లేకున్నా రాయలసీమలో షర్మిల ప్రభావం బాగానే చూపించింది. దీంతో చెల్లిని ఎలాగైనా కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పించటం కూడా జగన్ వ్యూహాలలో ఒకటని ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఉంది. వచ్చే ఎన్నికల నాటికి ఎన్డీఏకు మెజార్టీ తగ్గే అవకాశాలున్నాయని, 2029లో ప్రతిపక్ష ఇండీ కూటమి ఢిల్లీలో పాగా వేస్తుందనే ఆలోచనలో జగన్ ఉన్నట్లు తెలుస్తుంది. అదే సమయంలో ఏపీలో కూడా ప్రభుత్వ వ్యతిరేకత పెరిగే అవకాశాలు ఉన్నాయని, తన ఓటు బ్యాంకు తిరిగి తనకి అధికారం ఇస్తుందని జగన్ నమ్ముతున్నట్లు సమాచారం.
వాస్తవానికి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్లతో పాటు ఇచ్చిన హామీలన్నీ వాస్తవ రూపం దాల్చడం అసాధ్యమని జగన్ గట్టిగా నమ్ముతున్నారు. ఇదే వచ్చే 5 ఏళ్ల నాటికి ప్రభుత్వ వ్యతిరేకత పెరగటానికి కారణమవుతుందని జగన్ విశ్వాసం. ఇలా భవిష్యత్ రాజకీయాల్ని బేరీజు వేసుకొని ప్రతిపక్ష పార్టీల నుండి ఇండీ కూటమిలోకి జంప్ కావటమే బెటర్ అనే ఆలోచనలో జగన్ ఉన్నట్లు సమాచారం. అయితే ఈ 5 ఏళ్లు తనపై ఉన్న కేసులు కూడా జగన్ కు ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశాలు లేకపోలేదు. పైగా రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వంలో బీజేపీ కూడా భాగస్వామిగా ఉంది. ఈ నేపథ్యంలో కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్కు షరతులతో కూడిన మద్దతిచ్చే అవకాశం ఉంది. జగన్ వ్యూహాలను టీడీపీ కూడా ముందే పసిగట్టినట్టుగా ఉంది. ఇండీ కూటమికి జగన్ దగ్గరయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఆ పార్టీ సీనియర్ నాయకుడు యనమల రామకృష్ణుడు చెబుతున్నారు. జగన్ కు ఢిల్లీ స్థాయిలో షెల్టర్ కావాలని, ప్రతిపక్ష కూటమికి కూడా పార్టీలు కావాలి కాబట్టి జగన్ ధర్నాకు ఆయా పార్టీల నేతలు హాజరయ్యారని అన్నారు. ఢిల్లీ స్థాయిలో అటు అధికార పార్టీని ఇటు ప్రతిపక్ష కూటమిని జగన్ ఎలా బ్యాలెన్స్ చేసి అరెస్ట్ కాకుండా తనని తాను ఎలా కాపాడుకుంటారు? చెల్లెలు షర్మిలకి ఎలా చెక్ పెడతారు? పార్టీని వచ్చే ఎన్నికల వరకు ఎలా నడిపిస్తారు అనేవి రాజకీయ వర్గాలలో ఆసక్తి రేపుతున్న ప్రశ్నలు.